Offer offer RB pain relief roll on ఒకటి కొంటే 150, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపూతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం RB pain relief oil.
America అంటే చాలు ప్రపంచవ్యాప్తంగా జనం కళ్ళు విప్పార్చుకుంటాయి. ఆకాశాన్ని అంటే స్కై స్క్రేపర్లు, బిల్డింగ్లు, శ్వేత సౌధం, కళ్ళు చెదిరే జీవితం, కళ్ళు బయలు గమ్మే జీవితం, అవకాశాలకు స్వర్గం, అపరిమితమైన స్వేచ్ఛకు నిలయం, ఆధునిక విద్యకు ఆలవాలంగా అమెరికా దశాబ్దాలుగా విలసిల్లుతోంది. జీవితాన్ని ఇష్టంగా జీవించేందుకు అనుకూలమైన దేశం అమెరికా. అమెరికా గురించి ప్రస్తావనకొస్తే పై విషయాలే మదిలో మెదులుతూ ఉంటాయి. అలాంటి అమెరికాలో ప్రస్తుతం ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. లక్షలాది మంది విద్యార్థుల భవితవ్యం ఆందోళనలో పడింది. కలలు చెదురుతూ ఉండడంతో చాలా మంది కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తున్నాయి. అమెరికా అంటేనే టెక్ రంగం గుర్తుకొస్తుంది. పైగా ప్రపంచంలోని ప్రఖ్యాత సంస్థలు మొత్తం అక్కడే కొలువై ఉండటమే అందుకు కారణం. అమెజాన్, మైక్రోసాఫ్ట్, గూగుల్, యాపిల్ వంటి కంపెనీలు లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. అలాంటి దేశంలో టెక్ రంగంలో మందగమనం నెలకొంది. దీంతో కొత్త ఉద్యోగాల కల్పన అటుంచితే ఉన్న ఉద్యోగాలే ఊడిపోతున్నాయి. ఆర్థిక మందగమన నేపథ్యంలో ఇప్పటికే లక్షలాది మంది ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పడ్డారు. లే ఆఫ్ల పేరుతో పెద్ద పెద్ద కంపెనీలు ఉద్యోగులను అడ్డగోలుగా తొలగిస్తున్నాయి. దీంతో అక్కడ ఎలా బతకాలో తెలియక చాలా మంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నాళ్లు చేయందించిన పెట్రోల్ బంకుల్లో పనులు, రెస్టారెంట్లో చిన్న చిన్న ఉద్యోగాలు కూడా అందుబాటులో లేకుండా పోతున్నాయి. కొన్ని సంవత్సరాలుగా అమెరికా పరిధిలోని టెక్ రంగంలో మందగమనం నెలకొనడం వల్లే ఈ విధంగా మారింది. దీనికి తోడు ఉన్నత విద్య కోసం మన దేశం నుంచి వెళ్లే విద్యార్థులపై ట్యూషన్ ఫీజుల భారం విపరీతంగా పెరిగింది. దీంతో చాలా మంది అమెరికా చదవంటేనే వెనకడుగు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉన్నత చదువుల కోసం శ్వేత దేశం రావటంపై మరొకసారి ఆలోచించుకోవాలని భారతీయ విద్యార్థులకు అమెరికాలోని భారతీయ సీనియర్లు సూచనలు చేస్తున్నారు. వారు చెప్తున్న మాటలను వింటే అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా బ్యాంకుల్లో, ఇతర సంస్థల్లో అప్పులు చేసి మాస్టర్ డిగ్రీ పొందాలి అనుకుంటున్న విద్యార్థులు మరోసారి ఆలోచించాలని హితవు పలుకుతున్నారు. ఈ మేరకు అక్కడున్న పరిస్థితులపై కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. ఆ పోస్టులు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ సర్క్యులేట్ అవుతున్నాయి. చాలా మంది అమెరికా అంటే గొప్ప దేశం అనుకుంటారు. కానీ అక్కడ ఉన్నత విద్య చదివితే అక్కడే నెలకొన్న పెద్ద పెద్ద దిగ్గజ సంస్థల్లో ఉద్యోగం గ్యారంటీ అని అనుకుంటారు. కానీ అక్కడంతా స్వర్ణయుగంగానే ఉంటుంది కాబట్టి జీవితం వడ్డించిన విస్తరవుతుంది అనుకుంటారు. కానీ అమెరికాలో ఇప్పుడు అలాంటి పరిస్థితే లేదు. అమెరికా రావడం అంటే సమయం, డబ్బు వృధా చేసుకోవడం తప్ప మరేం కాదని అంటున్నారు అక్కడి విద్యార్థులు. గత కొంతకాలంగా ఉన్నత విద్యపై యూనివర్సిటీలో విపరీతంగా ట్యూషన్ ఫీజు పెంచారు. ఇటు మరోవైపు లాటరీలో H-1B visa పొందే అవకాశం స్వల్పంగా ఉంది. గ్రీన్ కార్డు పొందే అవకాశం లేకపోవడం ఇందుకు మరొక కారణం అంటున్నారు ఓ నెటిజన్. ఏ విషయంలో ఆయన పెట్టిన పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది.
చాలా మంది ఎంఎస్ కోసం అమెరికా వస్తున్నారని, ఆ కోర్స్ పూర్తయిన తర్వాత ఉద్యోగం రావటం అనేది కలే అని మరో నెటిజన్ తన ట్విట్టర్ ఎక్స్ లో వ్యాఖ్యానించాడు. ప్రస్తుతం అమెరికాలో జాబ్ మార్కెట్ చాలా బలహీనంగా ఉందని చెప్పుకోవచ్చు. మార్కెట్లో మందగమనం నెలకొనడంతో ఉద్యోగం వచ్చినప్పటికీ తక్కువ వేతనం లభిస్తోంది. H-1B వీసాకు సంబంధించి నిర్వహించే లాటరీలో అస్థిరత ఏర్పడింది. దీంతో టెక్ రంగంలో అనిశ్చితి నెలకొంది. ఇటు మరోవైపు కంపెనీలు లే ఆఫ్లు ప్రకటిస్తూ ఉండడంతో అక్కడ నిరుద్యోగం పెరిగిపోయింది. ఒక్క ఉద్యోగం కోసం వందల మంది పోటీ పడుతున్న పరిస్థితి. ఈ పరిస్థితుల నేపథ్యంలో సంప్రదాయ రంగాల వైపు విద్యార్థులు ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా మైనింగ్, సివిల్, రోబోటిక్స్, మెకాట్రోనిక్స్ వైపు ఆసక్తి చూపిస్తున్నారని అక్కడి అధ్యయనాలు చెప్తున్నాయి. 2000 సంవత్సరాన్ని అప్పట్లో Y2K అనేవారు. అంటే ఇయర్ 2000 అని అర్థం. ఆ సంవత్సరానికి ఓ 2-3 సంవత్సరాల క్రితం అమెరికా వెళ్లి ఉద్యోగం సాధించి అక్కడే స్థిరపడటం చాలా కష్టంగా ఉంటది. అత్యుత్తమ ప్రతిభ ఉన్న వారికి అది సాధ్యమయ్యేది కూడా. కానీ Y2K కారణంగా ఏర్పడిన ఉద్యోగ అవకాశాలు భారత విద్యార్థులకు ఉద్యోగం సాధించడం సులభతరంగా మారింది. దీంతో పెద్ద ఎత్తున మనవారు అక్కడికెళ్లి స్థిరపడ్డారు. అయితే ఈ 3-4 ఏళ్లుగా ఈ ప్రక్రియ మరీ మోసపూరితంగా తయారైంది. కనీస ఇంగ్లీష్ మాట్లాడలేని వారు, కనీస ప్రతిభ కూడా లేనటువంటి వారు కూడా అడ్డదారులు అమెరికా వెళ్లిపోతున్నారు. ఈ నేపథ్యంలో అమెరికా, కెనడా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో మన వారిపై అక్కడి తెల్లవాళ్ల జాతి విద్వేషం అపారంగా పెరిగిపోయింది. మన వాళ్ళు చూస్తూ ఉండగానే పొదుపు చేసుకుని ఎదిగిన తీరు వారికి కంటగింపుగా మారింది. భారతీయులు తమ ఉద్యోగాలను కొల్లగొడుతున్నారని భావిస్తున్నారు. దీనికి తోడు అక్కడి పద్ధతులను పట్టించుకోకుండా తమ ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు. ఇది కూడా భారతీయుల పట్ల రేసిజానికి కారణంగా మారింది. మీరు గమనిస్తున్నారో లేదో కానీ ఈ మధ్య ప్రతిరోజు ఏదో ఒక చోట భారత విద్యార్థులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. చాలా మంది విద్యార్థులు మరణిస్తూ ఉండడంతో స్వదేశంలో తల్లిదండ్రులకు ఎటో పాలుపోవడం లేదు. 2000 సంవత్సరానికి ముందు వెళ్లిన వారు అప్పుడు 50-60 ఏళ్ల వయసుకు చేరుకున్నారు. వారికి అమెరికా పౌరసత్వం లేదా కనీసం గ్రీన్ కార్డు కూడా వచ్చింది. వీరి పిల్లలు అక్కడే పుట్టిన కారణంగా జన్మతహా వారికి అమెరికా పౌరసత్వం వచ్చింది. అయితే ఇప్పుడు మన వాళ్ళలో ఈ అమెరికా డాలర్ డ్రీమ్స్ చెదిరిపోతున్నాయి. ఆ దేశంలో పరిస్థితులు ఆశాజనకంగా లేకపోవడమే ఇందుకు కారణం. కోవిడ్ తదనంతర దుష్పరిణామాలు, రష్యా యుక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ పోరు, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్య పరిస్థితులు, సరుకు రవాణాకు ఇబ్బందులు తలెత్తడం, మానవ వనరుల స్థానంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రవేశం వంటి అన్ని పరిణామాలతో పెద్ద ఎత్తున ఉద్యోగాలు పోతున్నాయి. పెద్ద ఎత్తున ఎదురయ్యే పోటీని తట్టుకునేవారు అత్యంత ప్రతిభావంతులు మాత్రమే అమెరికాలో మనగలుగుతున్నారు. విద్యార్థి వీసా పొందటం ద్వారా అమెరికా కలలు నెరవేరే రోజులు పోయాయి. ఇప్పుడు తాజా సర్వేలు, విద్యార్థుల ఆందోళనలు, సోషల్ మీడియా పోస్టులు, నిపుణుల అభిప్రాయాలు షాకింగ్ విషయాలను వెల్లడిస్తున్నాయి.
చదువు పూర్తయినా ఉద్యోగం దొరకడం లేదు. H-1B visa పొందటం, ఆ తర్వాత గ్రీన్ కార్డు సొంతం చేసుకోవటం దుర్లభంగా మారింది. అమెరికాలో చదువు పూర్తి చేసుకున్న విదేశీయులు వెంటనే ఆ దేశాన్ని వీడాల్సి వస్తుంది. గతంలో చదువు పూర్తి చేసుకున్నాక ఏదో ఒక ఉద్యోగాన్ని సాధించేవారు, లేదా చదువు పూర్తయ్యాక ఉద్యోగాన్ని వెతుకునే సమయం ఉండేది. ఇప్పుడు పరిస్థితులు అలా ఉండడం లేదు. ఉద్యోగం దొరకని వారు చేయాల్సిందల్లా భారతదేశానికి తిరిగి వెళ్లడమే. అయితే చదువు కోసం తీసుకున్న రుణాలు వారిని భయపెడుతున్నాయి. డబ్బున్న వారే ఈ దుర్భర పరిస్థితులను తట్టుకోగలుగుతున్నారు. అమెరికన్ కలల స్వర్ణయుగం ముగిసింది. డిగ్రీ తర్వాత తిరిగి రావాలని అనుకుంటే తప్ప ఉన్నత చదువుల కోసం అమెరికాకు రావడం వల్ల డబ్బు, శక్తి రెండు వృధా అవుతున్నాయి. అధిక ఫీజులు, తక్కువ వేతనం, H-1B visa పొందే అవకాశాలు తక్కువగా ఉండటం, గ్రీన్ కార్డు పొందే అవకాశం అస్సలు లేకపోవడమే ఇందుకు కారణం. ఆర్థికంగా స్థితిమంతులైతేనే అమెరికా వెళ్ళాలి. మాస్టర్స్ డిగ్రీ చేసినంత మాత్రాన ఉద్యోగం వస్తుందని అనుకోవటం వల్ల కష్టాలు తప్పవని అంటున్నారు అక్కడే స్థిరపడిన మన తెలుగువారు.